హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి daily wear georgette అండి. Light weight soft georgette sarees. ఇవన్నీ మంచి న్యూ ప్రింట్స్ అనేది వచ్చేసాయి. లైక్ మనకి హార్ట్ షేప్ లాగా వచ్చేసింది ప్రింటింగ్ వచ్చేసి. డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అండి, ఇలా వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్. మంచి బ్రైట్ షేడ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ సెవెంటీ అండి, plus shipping charges. Daily wear శారీస్లో ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Dark bottle green shade. Next one వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఇలా వచ్చేసింది. నావీ బ్లూ షేడ్లో వచ్చేసిన కలర్ అండ్ టోటల్ ఇలా ఆర్ట్ సింబల్ స్టైల్లో వచ్చేసింది ప్రింటింగ్. అండ్ బోర్డర్స్ అండి ఇలా వచ్చేస్తాయి. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ సెవెంటీ అండి, plus shipping charges. Next one like మనకి బ్లూ షేడ్, సీ గ్రీన్ షేడ్లో వచ్చేసింది. డిఫరెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్, ఇలా వచ్చేస్తుంది. శారీ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. అండ్ బోర్డర్స్ అండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా శారీస్ సేల్ అయ్యాయండి సేమ్ మనకి సేమ్ ప్రింటింగ్లో. నెక్స్ట్ వన్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. పిస్తా గ్రీన్ షేడ్ అండి. శారీ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ బ్లౌజ్, దీనికి పళ్ళు సపరేట్గా ఏం రాదండి, కంటిన్యూషన్లోనే వచ్చేస్తుంది. మీరు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైట్ కలర్ పై మనకి గ్రీన్ కలర్ లీఫీ గ్రీన్ స్టైల్లో ప్రింటింగ్ అనేది వచ్చేసింది. ఇలా వచ్చేసింది. మంచి కాంట్రాస్ట్లో బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బోర్డర్స్ ప్రైస్ వచ్చేసి only three fifty sorry three seventy plus shipping charges. ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
నెక్స్ట్ వన్ అండి, ఎల్లో షేడ్, లైక్ మనకి మెంతి ఎల్లో షేడ్ అండి. చాలా బాగుంది colour combination. White colour printing అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి లైక్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ టైప్లో వచ్చేసింది. ఇలా వచ్చేస్తుంది. మంచి బ్రైట్ షేడ్ అండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి ఎస్టర్డే లైవ్లో పెట్టేశామండి. అండ్ వీడియో కూడా చాలామంది చూస్తారు కదా, అందుకని మళ్ళీ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నాను. స్టాక్ బల్క్లోనే ఉంది, బట్ డిజైన్ బాగుంది కాబట్టి త్వరగానే స్టాక్ అయిపోతుందండి. మళ్ళీ రీస్టాక్ కూడా చేపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రీ బుకింగ్ కూడా తీసుకుంటాను. నెక్స్ట్ వన్ అండి, ఇది ఎక్కువ మంది మనకి లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి తీసుకుంటున్నారండి. చాలా బాగుంటాయి డిజైనింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ ఆఫ్ వైట్ షేడ్ల లాగా వచ్చేసింది. ఇది ప్యూర్ వైట్లో రాలేదండి, ఆఫ్ వైట్లో వచ్చేసింది. ప్రింటింగ్ వచ్చేసి మనకి మెంతి ఎల్లో టైప్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు పాటు కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. ఈ కలర్స్ వచ్చిన వాటిలలో కాంట్రాస్ట్ రాలేదు, సేమ్ కలర్ వచ్చేసింది. ఇది mehndi green, mehndi green shade ఇలా వచ్చేసింది. టోటల్ ఇదే స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ బోర్డర్స్ అండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్. This is pallu part. పళ్ళు ఈ స్టైల్లో వచ్చేస్తుంది. ఈ స్టైల్ బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only three seventy plus shipping charges. ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్యూర్ వైట్, ప్యూర్ వైట్ పై మనకి లైక్ మనకి రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసింది. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ ఇలానే వచ్చేస్తుంది. శారీ లుక్ వచ్చేసి నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, seven five six nine four eight seven six nine zero. ఈ నెంబర్కే మీకు గూగుల్ పే, ఫో ఫోన్పే కూడా ఉంటుందండి. And cash on delivery option మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ దీనికి వచ్చేసి సీ గ్రీన్ టైప్లో ప్రింటింగ్ అనేది వచ్చేసింది. ఇది కూడా ప్యూర్ వైట్ అండి, ప్యూర్ వైట్ బేస్ కలర్. కొన్ని ప్రింటింగ్స్ వల్ల మనకి ఆఫ్ వైట్ లాగా కనబడుతుంది, ఆల్మోస్ట్ ప్యూర్ వైటే వచ్చేసిందండి. ఇలానే వచ్చేస్తుంది శారీ లుక్ వచ్చేసి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ అండి, plus shipping charges, blouse and pallu. Next one mehndi green printing అనేది ఇచ్చేసారు. వైట్ బేస్ ఇలా వచ్చేసింది శారీ లుక్. ఆఫీస్ వేర్కి డీసెంట్గా ఉంటుంది. మనకి daily wear purpose, office వేర్కి చక్కగా ఉంటాయండి sarees. Comfortable material and washable కూడా. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. వైట్ పై మనకి రెడ్ కలర్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్, ప్యూర్ వైట్ పై ప్యూర్ రెడ్ ఇలానే వచ్చేసింది ప్రింటింగ్ అంతా. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ కూడా only three seventy plus shipping charges. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ బ్లూ షేడ్లో వచ్చేసింది. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి three seventy plus shipping charges. Today sarees ఇవేనండి. Okay, thank you, thank you for watching.